మీకు అందరికి వార్నింగ్ అవ్వడం, రాసే వాళ్ళందరికీ వార్నింగ్ అవ్వడం.
మరి మళ్ళీ ఫ్రెండ్లీగా ఉన్నాం అంటున్నాడు. మరి ఫ్రెండ్లీగా ఉన్నాం.
ఏ సౌండ్ వచ్చేది, ఇది వినపడుతుంది లాగితే. ఈ ఫ్యాన్ కట్టామా సూర్యు? అది కాదు, ఇది కట్టు వెంకట. పత్రికా సోదరులందరికీ కూడా జాతీయ పత్రికా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పత్రికా సోదరులందరికీ కూడా జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి కూడా కోఆర్డినేటర్లు నియమించడం జరిగింది. మన పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏడుగురికి కూడా ఆర్డర్స్ ఇచ్చి ఏడుగురిని కూడా కోఆర్డినేటర్గా నియమించారు. ఇప్పుడు ఒక్కొక్కరిని నేను పరిచయం చేయడం జరుగుతుంది. ముందుగా మీ అబ్బాయిని రమ్మండి, మీరు వేసుకుంటారు. తర్వాత రాజానగరం కోఆర్డినేటర్గా శ్రీనివాసరావు వడయార్ గారు, ఈయన వడయార్ గారు అబ్బాయి అండి, డాక్టర్. అలాగే
వెంకటేశ్వరరావు
నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్గా కోరంకి వెంకటేశ్వరరావు గారు, అలాగే కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్గా బసీ గారు, ఈయన మన రఫీ గారు సీనియర్ మోస్ట్ లీడర్, నలభై ఏళ్ళ అనుభవం వాళ్ళ అబ్బాయి.
నువ్వు నేను అనుకో అంటాను.
అలాగే ఇది కొండరాజు గారు, ఈయన ఎప్పుడూ పూర్వం వాలి సూర్యభాస్కర్ అని ఒక ఆయన ఉండేవాడు, స్టేట్ యూత్ ప్రెసిడెంట్. ఆయనతో కలిసి ప్రయాణం చేసిన ఆయన నలభై ఏళ్ళు అనుభవం ఉంది. రాజమండ్రి రూరల్కి కోఆర్డినేటర్. అనపర్తి ఈయన చైతన్య రెడ్డి గారు అండి, కృష్ణ చైతన్య రెడ్డి గారు. ఈయన ఆల్రెడీ ఢిల్లీ మన రైతు విభాగానికి all India joint secretary, Anaparthi దగ్గర మావిడాడే, అనపర్తి నియోజకవర్గం.
ఇంకోటి మిగిలింది మాదే అండి, ఇది నాకు నేనే వేసుకోవాలి వద్దు. రాజమండ్రి కోఆర్డి
మార్టిన్ గారు ఉన్నారు కానీ మార్టిన్ గారు అనొచ్చేయండి.
అదే రాజమండ్రి
అనొచ్చేయండి మార్టిన్ గారు ఉత్తరేహారు మీరు.
ఆ, నేను చేస్తాను.
జిల్లా అధ్యక్షులు టీకే డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి గారికి, మార్టిన్ ఒకరికి.
జిందాబాద్, జై రాహుల్ గాంధీ, జై జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై జై సర్.
జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై షర్మిల.
ఇద్దరు కలిసి
మీకు మాకే మీకే అంత జిల్లా బండి మీదే.
పట్టుకుని వెంకట కోఆర్డినేటర్. ముఖ్యంగా మరి ఇక్కడ పత్రికా సోదరుల యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ముందుగా పత్రికా సోదరులందరికీ కూడా జాతీయ పత్రికా సోదరుల యొక్క జాతీయ దినోత్సవం దానికి శుభాకాంక్షలు తెలపడం. ముఖ్యంగా ఏంటంటే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయండి, ఏడు నియోజకవర్గాలు. ఏడు నియోజకవర్గాలకి కూడా కోఆర్డినేటర్లు నియమించడం జరిగింది. అందరికీ కూడా మేడం వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా కోఆర్డినేటర్లుగా మరి వర్క్ స్టార్ట్ చేయాలి. వీళ్ళందరికీ కూడా వర్క్ ఏ రకంగా స్టార్ట్ చేయాలి అనే దాని మీద వీళ్ళందరూ కలిసి కూర్చుని దాని గురించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే, ఫస్ట్ ప్రతి నియోజకవర్గంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయాలి. ఎవరైతే కోఆర్డినేటర్గా ఉన్నారో ఆయన ఆ నియోజకవర్గంలో వెంటనే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయాలన్నది మొదటి తీర్మానం. రెండోది ఏంటంటే, ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మండలం కానీ టౌన్ కానీ, అంటే కొవ్వూరు ఉన్నదనుకోండి మూడు మండలాలు ఒక టౌన్, నిడదవోలు ఉంటే మూడు మండలాలు ఒక టౌన్, అలా మండలాలు ప్లస్ టౌన్ ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మండల టౌన్లకి ప్రెసిడెంట్లు నియమించి ఆ ప్రెసిడెంట్ల ద్వారా కమిటీలు ఏర్పాటు చేయాలి అన్ని విభాగాలకి. అంటే యూత్, మహిళా సేవాదళాలు అన్ని అన్నిటికీ కూడా వీళ్ళందరికీ కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి రెండో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మూడోది ఏంటంటే, ఈ ఈ ఎవరైతే వీళ్ళు మరి కోఆర్డినేటర్స్ ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుల యొక్క బర్త్డేలుగా సెలబ్రేషన్ కానీ, అలాగే లేకపోతే ఈ వర్ధంతి కార్యక్రమాలు కానీ రెగ్యులర్గా మరి ఆఫీసులో చేయాలని చెప్పి కూడా అందరికీ తీర్మానం చేయడం జరిగింది. ఇక నాలుగోది ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. వారు మొదటి వ్యక్తి ఎవరంటే ఇతను పోలీసులు అరెస్ట్ చేశారండి. అలాగే రెండో వ్యక్తి అవనీష్ రెడ్డి గారి పిఏ రాఘవరెడ్డి. ఈ వీళ్ళిద్దరూ కలిసి రాఘవరెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి మరి వైఎస్ షర్మిల మీద, అలాగే విజయమ్మ గారి మీద, సునీత గారి మీద అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టడం జరిగింది. మీరు ఈ పోస్టింగ్లన్నీ ఎందుకు పెట్టారా బాబా అని చెప్పి పోలీసులు ఇతన్ని ఎంక్వైరీ చేసి చేస్తే అవన్నీ కూడా అవనీష్ రెడ్డి గారు పెట్టించారండి, ఇవన్నీ కూడా పోస్టింగ్లు అని చెప్పి ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తక్షణం అవనీష్ రెడ్డి గారి మీద కేసు పెట్టి అవనీష్ రెడ్డి అలాగే ఈ రాఘవరెడ్డిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి ఈ.